అనంతపురం హిందూపురం హర్బన్ అహురా చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన టీసీ వరుణ్ మిత్రులందరికీ ముందుగా నాకు ఈ పదవి బాధ్యత ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మా నాయకుడు శ్రీ కొన్ని పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభి వందనం తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లాలో జనసేన పార్టీ అయితేనే కానీ చాలా బలంగా ముందు పోతుంది అదికి తగినట్టుగా మా నాయకుడు మమ్మల్ని నమ్మి ఒక మంచి బాధ్యత ఇచ్చారండి సో ఖచ్చితంగా నిరూపించు చూపిస్తాం అదేవిధంగా ఒక బాధ్యత ఎందుకంటే ఇదేదో ఒక ఒక పరిధి అనేది లాగోకుండా ఖచ్చితంగా అనంతపురంని యాభై ఏడు మండలాల పరిధిలో ఉంటుందండి అహూడ అనేది ఖచ్చితంగా అహూడాని ముందు స్థానంలో రాష్ట్రంలోనే ముందు స్థానంలో పెట్టాలని చెప్పి మా కోరిక ఎందుకంటే ఈరోజే చార్జ్ తీసుకుంటున్నాము గత వారం నుంచి ఎంక్వైరీ చేస్తుంటే ఎంఐజీ లేఅవుట్లు అయితేనే కానీ అదే విధంగా డెవలప్మెంట్లు అయితే కానీ ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు ఎంఏజీ లేఅవుట్లు అయితే ఏడు దాకా చేస్తే దాంట్లో కొన్ని ప్లాట్లను నమ్మినారు కానీ కస్టమర్స్ కి ఎక్కడ కానీ డెవలప్మెంట్ చేయలేదు ఖచ్చితంగా అనంతపురం జిల్లాలో యాభై ఏడు మండలాల్లో అన్ని ఎంఏజీ లేఅవుట్లు పూర్తి చేస్తాం అదేవిధంగా డెవలప్మెంట్స్ అనేది అహుడా డెవలప్మెంట్ అనేది అహుడాకే ఒక వర్ణం తీసుకొస్తామని చెప్పేసి మీడియా మిత్రులందరూ తెలియజేసుకుంటాను ప్రతీ నెల ఆహుడా డెవలప్మెంట్స్ ఏదైతే ఉంటాయో మీడియా మిత్రులన్నీ అందరినీ పిలిపించి ఒక రివ్యూ పెట్టి కూడా మేము సమావేశాలు పెడతామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఛార్జ్ చేసుకుంటున్నాం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా బాగా డీప్ కెళ్ళి అనౌత్ రైస్ ఎన్నో అనౌత్ లేఅవుట్లు ఉన్నాయి సో ఖచ్చితంగా అందరినీ ముందు తీసుకుని వస్తామని చెప్పి అందరూ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొనదేళ్ళ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే విధంగా పద్నాలుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు